dhanush aishwarya విడాకులు ఇప్పుడు కోలీవుడ్, టాలీవుడ్, బాలీవుడ్ ఎక్కడ చూసినా సరే వీళ్ళ విడాకులకు సంబంధించిన మ్యాటరే కాస్త హాట్ టాపిక్గా మారింది. ఎందుకంటే సినిమాల రిలీజ్ కూడా ప్రస్తుతం ఒమిక్రాన్ ఎఫెక్ట్ వల్ల సినిమాల విడుదల కూడా ఆగిపోయిన క్రమంలో ఇప్పుడు సినిమాలకు సంబంధించి పెద్దగా మాట్లాడుకోవడానికి ఏది లేదు కాబట్టి సో dhanush aishwarya ఇప్పుడు మీడియాకి హాట్ టాపిక్గా మారారు. ఎందుకు dhanush aishwarya విడాకులు తీసుకోవడానికి గల కారణాలు ఏంటి? 18 సంవత్సరాల పాటు వాళ్ళు ఒక రిలేషన్షిప్లో ఉండి భార్యాభర్తలుగా ఉండి ఇన్ని ఒక లాంగ్ రిలేషన్షిప్ అనేది వాళ్ళిద్దరి మధ్య ఉండి కూడా ఎందుకు ఈ రకమైన విడాకులు తీసుకోవడానికి గల కారణాలు అనే దాని మీద రకరకాల అనాలిసిస్లు అనేవి వాళ్ళకు తోచినట్టు వాళ్ళు చెప్తూ ఉన్నారు. ప్రధానంగా ధనుష్ మీద ఎక్కువగా చాలామంది ఆరోపణలు చేస్తున్నారు. ఎందుకంటే ధనుష్కి కొంతమంది హీరోయిన్లతో ఏదో సంబంధాలు ఉన్నాయి, ఆ విషయం ఐశ్వర్యకు తెలిసింది. సో దానివల్ల ఐశ్వర్య వాళ్ళిద్దరి మధ్య కొంత పొసగలేదు, రిలేషన్షిప్ దెబ్బతింది. దానివల్లనే పెద్దలతో చర్చించి ధనుష్కు దూరం అవ్వాలని చెప్పేసి ఐశ్వర్య భావించింది అని చెప్పేసి ఒక రకమైన ఒక ఊహాగానాలు అనేవి కూడా బాలీవుడ్ మీడియాలో ఎక్కువగా వినిపిస్తూ వస్తున్నాయి. అలాగే ధనుష్ ప్రధానంగా ఇంతకుముందు గత 2 years back చూసుకుంటే కనుక హీరోయిన్ అమలాపాల్కి మధ్య అలాగే ధనుష్కి మధ్య ఏదో సంథింగ్ రిలేషన్ ఉంది. సో దీనివల్లనే ధనుష్తో ఉన్న రిలేషన్ వల్లనే అమలాపాల్ విజయ్తో విడిపోవాల్సి వచ్చింది అని చెప్పేసి ప్రధానంగా ఏఎల్ విజయ్కి సంబంధించిన వాళ్ళ తల్లిదండ్రులు అమలాపాల్ ధనుష్కు సంబంధించిన ఆ రిలేషన్ను ట్యాగ్ చేస్తూ కూడా వాళ్ళు ఎక్కువగా మాట్లాడటం, మీడియా ముందు మాట్లాడటం, అదంతా అప్పుడు పెద్ద గొడవకి దారితీసింది. అమలాపాల్ ఆ తర్వాత సినిమాలు చేసింది, ఆ తర్వాత ఏఎల్ విజయ్ ఇంకో పెళ్లి చేసుకున్నాడు, అంతా అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు ధనుష్ విడాకులు తీసుకున్న క్రమంలో అమలాపాల్ పేరు అనేది బయటికి రావడం జరిగింది. ప్రధానంగా వీళ్ళు ఆ ధనుష్కి అమలాపాల్కి మధ్య రిలేషన్ ఇంకా కొనసాగుతున్న నేపథ్యంలోనే ఇప్పుడు ఆ గొడవలు అనేవి స్టార్ట్ అయ్యాయి. దీంతో పాటు అమలాపాల్తో పాటు ధనుష్కు మరికొంతమంది హీరోయిన్లతో ఆయనకి రిలేషన్షిప్ ఉంది అంటూ కూడా ప్రధానంగా ఈ మధ్య ఒక తెలుగు తమిళ భాషలో ఒక సినిమా రిలీజ్ అయింది, ఓపెనింగ్ అయింది ధనుష్కి సంబంధించి. శేఖర్ కమ్ముల దాన్ని డైరెక్ట్ చేస్తూ ఉన్నారు. సో ఆ హీరోయిన్ విషయంలో కూడా ధనుష్ ఏదో సంథింగ్ కాస్త నెగిటివిటీ అనేది ధనుష్ మీద రావడం జరిగింది. హీరోయిన్ని తీసివేస్తారు అన్నట్టుగా కూడా కొన్ని వార్తలు రావటం, ఆ వార్తల వెనకమాల ధనుష్ ఉన్నాడని చెప్పేసి ప్రధానంగా ప్రచారం అనేది జరగటం, ఇదంతా ఎందుకు అంటే కనుక కావాలని హీరోయిన్ని లైన్లో పెట్టుకోవడానికి ధనుష్ ఈ రకంగా చేశాడు అని చెప్పేసి, అంటే ఇందులో నిజం ఎంత ఉంది ఏంటి అనేది పక్కన పెడితే ధనుష్ చుట్టూతా కూడా ఈ రకమైన కామెంట్స్ అనేవి ఎక్కువగా జరుగుతూ వచ్చాయి. దీంతోపాటు విడాకులకు సంబంధించి ఆ ఒక్క విషయమే కాదు, అటు ధనుష్ గురించి ఎలా నెగిటివ్గా కామెంట్స్ చేస్తూ ఉన్నారో మరోపక్క ఐశ్వర్య గురించి కూడా అదే రకమైన కామెంట్స్ చేస్తూ ఉన్నారు. ఐశ్వర్య కూడా గతంలో సింబు ఐశ్వర్యకి మధ్య రిలేషన్ ఉండేది. అయితే సింబుని లాస్ట్ వరకు కూడా సింబుని పెళ్లి చేసుకుంటుంది ఐశ్వర్య, వీళ్ళిద్దరూ మంచి ఫ్రెండ్స్గా ఉన్నారు, పెళ్లి చేసుకుంటారు అనుకున్న క్రమంలో సడన్గా ధనుష్కి ఐశ్వర్యకి మధ్య 6 months dating అనేది జరగటం, ధనుష్ కంటే 2 ఏళ్ళు పెద్దదైన ఐశ్వర్య చివరికి డేటింగ్ 6 నెలల డేటింగ్ తర్వాత వాళ్ళిద్దరు కలిసి ఒకరి అభిప్రాయాలు ఒకరు కలిసిన తర్వాత పెద్దలను ఒప్పించి వాళ్ళు 2004 సంవత్సరంలో పెళ్లి చేసుకున్నారు. అనంతరం సింబు వాళ్ళని ఉద్దేశించి ధనుష్కి సింబుకు మధ్య గొడవలైనవి ఐశ్వర్య వల్ల. ఐశ్వర్య కూడా సింబుని మోసం చేసింది అనే రకమైన కామెంట్స్ అన్నీ వినిపించాయి. ఒక విడాకుల మాటను పక్కన పెడితే అంతకు ముందు జరిగిన అందులో నిజం ఎంత ఉంది, అబద్ధం ఎంత ఉందని పక్కన పెడితే ఈ ఊహాగానాలు అనేవి వీటి చుట్టూతా విడాకుల ఇష్యూ చుట్టూతా కూడా బాగా పెరిగిపోయాయి. నిజానికి అమలాపాల్ ఇందాక అన్నట్టు అమలాపాల్ మీద ఫస్ట్ నుంచి ధనుష్కు ఎంతో ఒక లైక్ అనేది ఉండేది, చాలా ఎక్కువగా ఇష్టపడుతూ ఉండేవాడు అమలాపాల్ని. 3 సినిమాలో ఐశ్వర్య డైరెక్ట్ చేసిన సినిమాలో తొలుత అమలాపాల్ హీరోయిన్గా ఉండాలని చెప్పేసి ధనుష్ భావించాడు. కానీ ఐశ్వర్య ఒప్పుకోకపోవడంతో శృతి హాసన్ ఆ సినిమాలో హీరోయిన్గా నటించింది. అప్పటి నుంచి కూడా ధనుష్ ఎట్టి పరిస్థితుల్లోనూ అమలాపాల్ని తన పక్కన హీరోయిన్గా పెట్టాలని చెప్పేసి తీవ్ర ప్రయత్నాలు చేశాడు. చివరికి అది VIP సినిమాలో అది కుదిరింది. VIP 2 సినిమాల్లో అమలాపాల్ని హీరోయిన్గా పెట్టి తను అనుకున్నది సాధించాడు ధనుష్. ఇవన్నీ కూడా ఈ రకమైన కామెంట్స్ అన్నీ కూడా కాలీవుడ్లో ఎక్కువగా వినిపిస్తూ ఉన్నాయి. ఇప్పుడు ఐశ్వర్య రిలేషన్షిప్, సింబుతో తనకున్న రిలేషన్షిప్, సింబు వల్లభ అనే సినిమా చేయటం వెనక, అలాగే మరొక సినిమా చేయటం వెనక కూడా ఐశ్వర్యతో తనకున్న రిలేషన్షిప్ను బయట పెట్టేందుకు ఐశ్వర్య తను ఎలా మోసం చేసింది, సో ఇత్యాది విషయాలన్నింటిని హీరోయిన్ క్యారెక్టర్లో జొప్పించి, సో మన్మథ అనే సినిమా కానీ వల్లవన్ అనే సినిమా కానీ ఇవన్నీ కూడా ఐశ్వర్య క్యారెక్టరైజేషన్ను గుర్తుకు తెచ్చేలాగా అందులో కొన్ని క్యారెక్టరైజేషన్ను సింబు సృష్టించి ఈ రకంగా చేశాడు. సో ఇట్లాంటి విషయాలన్నీ కూడా ఇన్నాళ్ళు వీటి గురించి ఎవరో మాట్లాడింది లేదు. సడన్గా ధనుష్ ఐశ్వర్య విడాకులు అనగానే ఇవన్నీ గత 2 రోజులుగా చూసుకుంటే రకరకాల వార్తలన్నీ కూడా ధనుష్కి సంబంధించి ఐశ్వర్యకు సంబంధించి వస్తూనే ఉన్నాయి. ఏదైనప్పటికీ కూడా వాళ్ళ అభిప్రాయాలను గౌరవించి ఎవరైతే 18 ఏళ్ళు కాపురం చేసిన తర్వాత కూడా ఏ కారణాల వల్ల వాళ్ళు విడిపోయారు ఏంటనేది వాళ్ళ పర్సనల్స్కి వదిలేస్తే, వాళ్ళ ఎందుకు గతంలో కంటే ముందు అనుకోకుండా వాళ్ళ మ్యారేజ్ విషయంలో కూడా ఒక షాకింగ్ ఇష్యూలాగా అయిపోయింది. ధనుష్ ఐశ్వర్య పెళ్లి చేసుకోవడం అనేది అప్పట్లో ఒక పెద్ద హాట్ టాపిక్గా మారింది. ఇప్పుడు విడాకుల విషయం కూడా అదేలా మారింది. దాన్ని ట్యాగ్ చేస్తూ రకరకాల ఊహాగానాలు కానీ రూమర్స్ కానీ ఎప్పుడు క్రియేట్ అవుతూ వచ్చాయి. ఇక ఈ విషయాన్ని ఉపయోగించుకుని రామ్ గోపాల్ వర్మ మరొకసారి విడాకులకు సంబంధించి ఫస్ట్ నుంచి రామ్ గోపాల్ వర్మ చూసుకుంటే పెళ్ళి అంటే బద్ద వ్యతిరేకంగా ఉండే ఆయన విడాకులకు సంబంధించి స్టార్ కపుల్స్ ఎవరైతే విడాకులు తీసుకున్నారో ఆ సందర్భాన్ని ఉపయోగించుకుని ప్రతిసారి ఆయన ట్వీట్స్ రూపంలో రకరకాల ఫిలాసఫీలను చెప్తూ ఉంటారు. ఈసారి కూడా ఆయన ధనుష్ విడాకులకు సంబంధించిన ఆ అవకాశాన్ని ఉపయోగించుకుని విడాకులు మనిషికి చాలా ఆనందించదగ్గ విషయం, పెళ్ళి నిజానికి పెళ్ళి అనే బంధంలో చిక్కుకోవడం కంటే విడాకులు అనే దాని ద్వారా వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవ్వచ్చు. నిజానికి ప్రేమించటమే మనుషులకి సరైన సంతోషాన్ని కలిగిస్తుంది, పెళ్లి చేసుకోవటం వల్ల ఆ సంతోషం వాళ్ళు కోల్పోతారు అని మరొకసారి తనదైన ఫిలాసఫీని ట్వీట్ల ద్వారా ఆయన చెప్పడం జరిగింది. గతంలో 3 నెలల క్రితం సమంత చైతన్య కూడా విడాకులు అనౌన్స్ చేసినప్పుడు సేమ్ సిచ్యువేషన్ వరం నుంచి మనం చూస్తూ వచ్చాం. ఆయన ట్వీట్ల రూపంలో విడాకులు ఎంత మంచివి, ఏంటి, తనకి ఏ రకమైన సంతోషాన్ని అందించాయి, ప్రజలు ఎలా దానివల్ల సంతోషంగా ఉంటారు, ఇట్లాంటి అన్నింటిని ఆయన చెప్పడం జరిగింది. మరొకసారి ధనుష్ విషయాన్ని, ఆ విడాకుల విషయాన్ని కూడా ఆయన ఉపయోగించుకుని చెప్పడం జరిగింది. మొత్తానికి సినిమాల రిలీజులు, పాన్ ఇండియా సినిమా రిలీజులు ఒమిక్రాన్ ఎఫెక్ట్ వల్ల అవన్నీ వెనక్కి వెళ్ళిపోవడంతో ఒక రకమైన మీడియా కూడా సినిమాల గురించి మాట్లాడాలి అంటే ఒక సరైన టాపిక్ అనేది లేకుండా పోయిన క్రమంలో ఇప్పుడు ఇవే హాట్ టాపిక్గా సినిమాలకు సంబంధించి, సినిమా వ్యక్తులకు సంబంధించి, పరిశ్రమకు సంబంధించి ఒక హాట్ టాపిక్గా మారాయి. విడాకులనే హాట్ టాపిక్గా మనం చెప్పుకోవచ్చు. ఇవి ఇంకెంతకాలం కొనసాగుతాయి? మరింతమంది రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళందరూ కూడా గత 2 ఏళ్ల కాలంలో చాలా కపుల్స్ మధ్య కొన్ని వాళ్ళ అభిప్రాయ భేదాలు రావటం, వాళ్ళందరూ విడిపోతూ ఉండటం. బాలీవుడ్లో నిజానికి బాలీవుడ్ చూసుకుంటే కనుక చాలామంది టీవీ సీరియల్స్ సంబంధించిన వాళ్ళు కానీ, ప్రముఖులు, సోషల్ మీడియా సెలబ్రిటీలు కానీ వాళ్ళందరూ కూడా వరుసగా విడాకులు తీసుకోవడం పట్ల పెద్ద చర్చకి దారితీసింది. ప్రస్తుతం సౌత్లో సమంత చైతన్య కానీ, dhanush aishwarya ఇలాంటి ఒక స్టార్ కపుల్స్ కూడా విడాకులు తీసుకోవడం పట్ల ఇది ఒక ట్రెండ్ సెట్టింగ్గా మారింది అని చెప్పి ఒక రకమైన అభిప్రాయాలు కూడా ఫ్యాన్స్ నుంచి కానీ ప్రేక్షకుల నుంచి మొత్తానికి ఎక్కువగా వినిపిస్తూ ఉన్న క్రమంలో వీటికి ఎప్పుడు ఫుల్ స్టాప్ పడతాయి, లేదా ఇదే కంటిన్యూ అయ్యి విడాకుల ఇష్యూవే దీని గురించి, సినిమా ఇండస్ట్రీ గురించి విడాకుల ఇష్యూ ద్వారా ఏమైనా నెగిటివిటీ ఏర్పడే అవకాశం ఉందా, లేదా అభిప్రాయాలు వాళ్ళని గౌరవిస్తారా ఫ్యాన్స్ అనేది మాత్రం ముందు ముందు మనం సమయం గడిచే కొద్దీ మనకి క్లారిటీ వస్తుంది.